హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండల పరిధిలో లింగంవారిగూడెంలో రైతులు అప్పుసప్పు చేసి విత్తనాలు తెచ్చుకొని దుక్కి దున్ని విత్తనాలు వేస్తే వానలు రాక అవస్థలు పడుతున్న రైతులు. వానలు పడకపోతే గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు కట్ట మైసమ్మకు పూజలు చేస్తే వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండుతాయని ఒక నానుడు ఉంది. ఆ పద్ధతి మా ఊళ్ళో ఎలాగ చేశారో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఆవు పేడ తెచ్చి నడి ఊళ్ళో ఉన్న బొడ్రాయికి దిట్టగా ఆవు పేడ కొడతారు. అంటే అంత వాన వచ్చి ఆ ఆవు పేడ కొట్టుకపోవాలని. అలాగే మహిళలంతా కలిసి బిందెలు తీసుకొని నీళ్లతో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ దేవతకు నీళ్లు పోసి టెంకాయలు కొట్టి మొక్కుతారు. పిల్ల జల్ల యువతి యువకులు మహిళలు పెద్దలు అంతా కలిసి దప్పు సప్పులతో బోనాలు ఎత్తుకొని ఊళ్ళో ఉన్న చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి కట్ట మైసమ్మ దగ్గర నైవేద్యం, కళ్ళుసాక, పాయసాలు దేవతకు సమర్పించి వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని శరణు కోరుతారు. నైవేద్యం సమర్పించాక ప్రతి ఒక్కరూ పాయసం నాకుతూ ఎంజాయ్ చేస్తారు. తిరిగి ఊళ్ళోకి వస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you so much for watching.
నువ్వే ఏడ చూసినా వీడియో వస్తావు. ఓ సూపర్.
వాళ్ళు ఇంకా ఇద్దరు వస్తారు. పైకెక్కుతారు ఆలుగడ్డ.
ఇక చేత కాకుండా అయింది.
కాదురా.
కాదేనా కంచులు తీసుకోరు, అలా కడ్డీలు అయితే ఇది.
ఇది నూనె.
ఘాటు ఘాటు ఒత్తు వాటు.
నువ్వు నాకాలి ఫస్ట్. బుడ్డ పిల్లగానివి.
పోరే నాని పోరా.
నేను నాకనుకో.
ఏ చాలేరే కత్తి చాలు లేరు కదా చాలు.
ఓరా పిల్లగా.
చాలేరా ఏ.
అరే చేతులు కింద పెట్టు నాన్న, కంపకి
పై పైన నాకు రే. పైన నాకు రే.
చేతులు ఇట్లా పెట్టి మరింత ఇంకిత పోస్తావు నాకు అంటతే నాకు.
అరే వదిన చెప్పినట్టు లేరు రే. చాలు.
ఒక శేష తెచ్చిన.
తాగినప్పుడు
పెద్ద గిన్నెలో
Thank you, thank you.
టైట్గా తిన్నా.